Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక శ్రీకర్ శ్రీల పెళ్ళి ఎలాగైనా జరిపించాలని చెప్పేసి మన అవని అయితే ప్లాన్ చేస్తుంది కదా. చివరాఖరకు అనుకున్నట్టుగానే మీడియా వాళ్ళు రావటం, ఆహా ఎంత పెద్ద పారిశ్రామికవేత్త రాజేంద్ర ప్రసాద్ గారి కొడుకు పెళ్ళి ఇంత సింపుల్గా చేస్తున్నారా, ఇది హర్షించదగాల్సిన విషయం అని మీడియా వాళ్ళు అనటంతో ఇక మీడియా ముందు పరువు పోకుండా ఉండాలి అంటే ఈ పెళ్లి జరిపించాల్సిందే మావయ్య గారు అని చెప్పటం, ఇక తన భార్య కూడా అలాగే చెప్పటం, ఒకవేళ మీడియా ముందు పరువు పోతే కుటుంబం అంతా కట్ట కలిసి చావడమే తప్ప మరో దారి లేదు అని అనటంతో పెళ్లికైతే ఒప్పుకుంటారు మన శ్రీకర్ వాళ్ళ నాన్న. అయితే అనుకున్న ముహూర్తానికి మన అవని ఎప్పుడూ చెప్తుంటుంది కదా వాళ్ళ మావయ్య గారి ఆశీర్వాదంతో పెళ్లి జరుగుతుంది అని, ఆ రకంగానే పెళ్ళి అయితే జరుగుతుంది. పెళ్ళి అయిపోయిన వెంటనే వెళ్ళిపోవటంతో మీడియా వాళ్ళు అదేంటది సార్ అలా వెళ్ళిపోతున్నారు అని అనగానే, మీరే చెప్పారు కదా పెద్ద బిజినెస్ మ్యాన్ అని, మరి మా మావయ్య గారికి పనులు ఉండవా ఏంటి అని చెప్పేసి అవని అయితే అంటూ ఉంటుంది. మరో పక్క పల్లవి అసలు ఇది ఎలా జరిగిందో నాకు అర్థం కావటం లేదని తల పట్టుకొని కూర్చుని ఉంటుంది. అయితే శ్రీకర్ వాళ్ళ మావయ్య ఆశీర్వాదం తీసుకునే లోపల శ్రీ అయితే వద్దు శ్రీకర్, మనం పెళ్ళి అయిన తర్వాత ఇటువంటి వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నా ఒకటే తీసుకోకపోయినా ఒకటే, వెళ్ళి మీ అన్నయ్య వదిన ఆశీర్వాదం తీసుకుందాం పదా, అక్క నీ రుణం నేను ఈ జన్మలో తీర్చుకోలేనక్క అని చెప్పేసేసి అవనిని హక్ చేసుకుని వాళ్ళ ఆశీర్వాదం అయితే తీసుకుంటుంది. ఆ తర్వాత మన అవని పల్లవి దగ్గరికి వెళ్ళి చిటికెలు వేసి మరి నేనే ఛాలెంజ్లో గెలిచాను, చెప్పాను కదా మావయ్య గారి ఆశీర్వాదంతో పెళ్లి చేస్తానని, చేసి చూపించాను అని చెప్పేసేసి అంటూ ఉంటుంది. అయితే ఇక పెళ్ళి అయిపోయిన వెంటనే పాపం శ్రీకర్ శ్రేయ వాళ్ళు ఇటు ఇటు పుట్టింటికి రాకుండా అటు అత్తింటికి రాకోకుండా వాళ్ళే ఇండివిజువల్గా ఉండాలని చెప్పి డిసైడ్ అయిపోతారు కదా, అందుకోసం వాళ్ళైతే అలా వెళ్ళిపోతారు. అయితే ఇక ఇంటికి వచ్చినప్పటి నుంచి కూడా ఇక పెళ్ళి అయితే జరిపించేశారు. కానీ ఇంట్లో తన పెద్ద కొడుకు మోసం చేశాడని ఎప్పుడు తన భార్య తన పెద్ద పెద్ద కొడలు తన దృష్టిలో మాట తప్పిన వాళ్ళు అయిపోయారు. కానీ కొడుకు మీద ఎంతో నమ్మకం పెట్టుకున్న ఆ కొడుకు కూడా ఇలా చేయటంతో తండ్రి విలవిలలాడిపోతూ ఉంటాడు. ఇంటికి వచ్చినప్పటి నుంచి వాళ్ళ ముఖం కూడా చూడడు. పెద్ద కొడుకు కూడా నా దృష్టిలో చచ్చినట్టుగానే అన్నట్టుగా మాట్లాడటంతో ఇక ఆ మాటలను ఈ ఒక్క ఇంట్లోనే ఉండి తండ్రి కనీసం కన్ను ఎత్తి కూడా చూడకపోవటం, కన్న తన్న తండ్రి మాట్లాడకపోవటం, ఇదంతా కూడా ఇక మన అవని భర్త అయితే తట్టుకోలేడు. అందుకని చెప్పేసేసి ఇక నేను ఈ ఇంట్లో ఉండదలుచుకోలేదు అని లగేజ్ అంతా ప్యాక్ చేస్తూ ఉండగా ఇక వెంటనే అవని వచ్చి ఏంటండి లగేజ్ ప్యాక్ చేస్తున్నారు అని అనగానే, మనం ఈ ఇంట్లో ఉండటం లేదు అని చెప్పేసి అనగానే, నీకేమైనా ప్రాబ్లమా అని అనగానే, అదేంటండి అలా అంటున్నారు, నేను ఆ మాత్రం అర్థం చేసుకోలేను అనుకుంటున్నారా, నేను మీ భార్యనండి, మీతో పాటు అడవిలకు రమ్మన్నా వచ్చేస్తాను అని చెప్పేసి మొత్తం లగేజ్ అయితే ప్యాక్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఇక లగేజ్ ప్యాక్ చేసుకుని కిందకి వస్తూ ఉండగా ఇక మన అవని వల్ల అత్తయ్య గారు వచ్చేసేసి, అదేంటి లగేజ్ ప్యాక్ చేసుకుని అంతా ఎక్కడికి వెళ్తున్నారు అని అనగానే, మేము ఇంట్లో ఉండటం లేదు అత్తయ్య, మేము ఇల్లు విడిచి వెళ్ళిపోతున్నాం అని అనగానే ఒక్కసారిగా ఇక వాళ్ళ చిన్న మరిది ఇక వాళ్ళ అత్తయ్య అందరూ కన్నీళ్లు పెట్టుకుంటూ షాక్ అయిపోతారు. పల్లవి మాత్రం ఆహా, ఇక శ్రీకర్ పెళ్ళయిందని బాధపడే లోపల ఈ అవని ఇంటి నుంచి వెళ్ళిపోవటం, ఆహా నాకే కదా ఇదే కదా కావాలి, ఈ ఇంటిని మూడు ముక్కలు చేయటం కోసమే కదా అడుగు పెట్టాను, అలాంటిది ఇంత త్వరగా నేను ఇలా చేస్తానని అస్సలు అనుకోలేదు. ఆహా, వినటానికి ఎంత వినసొంపుగా ఉంది, నేను అనుకున్నవన్నీ ఇంత త్వరగా జరిగిపోతున్నాయని అస్సలు అనుకోలేదు. ఈ అవనిని ఇంటి నుంచి బయటకు గెంటేస్తే చాలు, ఈ ఇంటిని ఇంకో రెండు ముక్కలు చేసేస్తే నా పని మా నాన్న పని కంప్లీట్ అయిపోతుంది అని చెప్పేసి పల్లవి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. వదినా వదినా నువ్వు వెళ్ళటానికి వీల్లేదు వదినా, అన్నయ్య నా మాట వినన్నయ్య, అమ్మ ఆరాధ్య నువ్వేనా చెప్పమ్మా, ఆరాధ్య లేకుండా నేను ఉండలేను వదినా, నీకు తెలిసిందే కదా వదినా, ప్లీజ్ వదినా మాట వినన్నయ్య, పెద్దన్నయ్య ప్లీజ్ అన్నయ్య వెళ్ళొద్దన్నయ్య అని చెప్పేసేసి ఇక మన అవని ఒక మరిది అయితే ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. వాళ్ళ అత్తయ్య గారు కూడా అలానే ఏడుస్తూ ఉంటే ఇంట్లో ఉన్న బామ్మగారు మాత్రం పీడ వదిలిపోయింది వెళ్ళని అన్నట్టుగా చేతులు దులిపేసుకుంటూ ఉంటే ఇక ఇలా కాదు అని చెప్పేసేసి ఇక వెంటనే చిన్న కొడుకు వెళ్ళి, నాన్న నువ్వేనా చెప్పు నాన్న, నువ్వు చెప్తే వాళ్ళు తప్పకుండా ఆగుతారు నాన్న, అన్నయ్య వెళ్ళిపోతున్నాడు నాన్న, వదిన వెళ్ళిపోతుంది నాన్న, ఏవండి మీరైనా చెప్పండి, మన పెద్దోడు అలా ఇంటి నుంచి వెళ్ళిపోతూ ఉంటే మనమేం సంతోషంగా ఉంటామండి, దయచేసి ఆపండి, మీరు చెప్తే వాళ్ళు తప్పకుండా వింటారండి అని చెప్పేసేసి అంటూ ఉంటుంది. ఇలా అంటూ ఉండంగా ఇక తాను మాత్రం నోరు విప్పకపోవటంతో ఇక వెంటనే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. ఇలా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా ఒక్కసారిగా శబ్దం అయితే వినిపిస్తుంది. ఇక అవని తన భర్త ఇద్దరు వెనక్కి చూసేసరికి ఇక వాళ్ళ తండ్రి అయితే కింద పడిపోతారు హార్ట్ స్ట్రోక్ రావటంతో. మావయ్య గారు అని చెప్పేసేసి గబా గబా వెళ్తుంది. ఇక వెంటనే తన తండ్రి అలా అయిపోవటంతో నాన్న నాన్న అని చెప్పేసేసి అందరూ కూడా అంటూ ఉంటారు. కానీ అస్సలు కళ్ళు తెరవరు రాజేంద్ర ప్రసాద్ గారు అయితే. ఇక వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ అయితే చేపిస్తారు. హాస్పిటల్లో అడ్మిట్ చేసి తను చాలా ఆందోళనకు గురి అయ్యారు. తనకు ఎప్పుడు కూడా కొంచెం హ్యాపీగా ఉండేటట్టు చూసుకోవాలి, కానీ తనకు హార్ట్కి బాధ కలిగేటట్టు మీరు చూసుకోకూడదు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అయితే ఈ లోపల ఈ విషయం తెలియటంతో అటు శ్రీకర్ శ్రేయలు కూడా తిన్నగా హాస్పిటల్కి అయితే వచ్చేస్తారు. తిన్నగా హాస్పిటల్కి వచ్చేసేసి, అమ్మ ఇప్పుడు నాన్నకి ఎలా ఉంది అని చెప్పేసి అనగానే డాక్టర్స్ ఏమీ చెప్పలేకపోతున్నాం అంటున్నారా, కొంచెం సేపు వెయిట్ చేయమని అంటున్నారు, ట్రీట్మెంట్ చేస్తున్నారంట అని చెప్పేసి అనగానే ఈ లోపల పల్లవి అంటుంది, ఆ కొత్త కొడలు తాళి కట్టించుకున్న వేళ విశేషం, మావయ్య గారు హాస్పిటల్ పాలు అయ్యారు, ఇంకా ఎన్ని చూడాల్సి వస్తుందో, ఇటువంటి వాళ్ళు ఆ ఇంట్లో అడుగు పెడితే ఇంకేమవుతుందో అని చెప్పేసి పల్లవి అయితే పుల్లవిర్పు మాటలు మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే అప్పుడు మన అవని అయితే, అసలు నీకు కొంచెమైనా బుద్ధుందా? ఒక పక్క మావయ్య గారు అలా స్థితిలో ఉంటే ఇప్పుడు నువ్వు ఇటువంటి మాటలు మాట్లాడుతున్నావు అని చెప్పేసేసి అంటూ ఉంటే, అమ్మా అవని తెలిసిందే కదా, ముందు ఆ డాక్టర్స్ గురించి ఆలోచించండి అమ్మా అని చెప్పేసేసి అనగానే ఇక డాక్టర్స్తో మాట్లాడి ఇక ఏం ప్రాబ్లం లేదు, కాసేపట్లో కళ్ళు తెరుస్తారు, ఒక్కొక్కరుగా వెళ్ళి మాట్లాడొచ్చు అని చెప్పేసి అనగానే ఇక వెంటనే ఫస్ట్ తన పెద్ద కొడుకు లోపలికి వెళ్ళి నన్ను క్షమించండి నాన్న, నన్ను క్షమించండి అని చెప్పేసేసి అంటూ ఉంటారు. ఇక వెంటనే తన తండ్రి కూడా క్షమించాను అన్నట్టుగా చేతిలో చేయి వేసి వేయటంతో ఇంటికైతే డిశ్చార్జ్ చేస్తారు. అప్పుడు కూడా శ్రీకర్ చూస్తున్నప్పటికీ కూడా తన తండ్రి చూసి చూడనట్టుగా వచ్చేయటంతో మావయ్య గారికి ఏమీ కాలేదు. సరే అక్క, ఇక్కడ ఉంటే మావయ్య గారికి మళ్ళీ కోపం తెప్పించిన వాళ్ళం అవుతాం, జాగ్రత్త అక్క, మేము వెళ్తాం అని చెప్పేసేసి పద శ్రీకర్ అని చెప్పేసి అనగానే కన్న తండ్రికి ఇటువంటి సమయంలోనే కొడుకులు దగ్గరగా ఉండాలి, కానీ నాన్న నన్ను దగ్గరికి రానివ్వటం లేదు, ఇటువంటి సిచ్యువేషన్స్ ఎవ్వరికీ రాకూడదు అని చెప్పేసి ఇక శ్రీకర్ అయితే అక్కడి నుంచి శ్రేయాని తీసుకొని వెళ్ళిపోవటం అయితే జరుగుతుంది. ఇక వాళ్ళ మావయ్య గారికి దగ్గరుండి చూసుకొని రెస్ట్ మీద ఉండమని చెప్పేసి అనటంతో రెస్ట్ మీద అయితే ఉంచుతూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా ఇప్పుడు ఈ మావయ్య అక్కడ ఉన్నాడు కాబట్టి నేను ఏదో రకంగా ప్లాన్ చేసి, ఇక అసలే చిన్న స్ట్రోక్ వచ్చింది అన్నారు, చిన్న స్ట్రోక్ వచ్చిన వాడికి పెద్ద స్ట్రోక్ వచ్చినట్టు చేసి మంచాన పడేటట్టు చేస్తే ఈ ఇంట్లో ఒక స్తంభాన్ని కూల్చిన దాన్ని అవుతాను, ఆ రకంగా ప్లాన్ చేయాలి అని పల్లవి అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అత్తయ్య గారు మనం ఇంట్లో పూజను జరిపించుకుందాం, ఇక పెళ్ళి అయితే తప్పకుండా ఆ ఇంట్లో సత్యనారాయణ వ్రతం జరిపించాలి అంటారు కదా, మావయ్య గారికి కూడా హెల్త్ బాగోలేదు కదా, శ్రీకర్ శ్రీయవలను ఇంటికి రప్పించి మనం సత్యనారాయణ వ్రతం చేద్దాం అత్తయ్య గారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక మరి సత్యనారాయణ వ్రతం జరిపించడానికి శ్రీకర్ శ్రీయను ఇంటికి మన అవని హారతి ఇచ్చి మరీ లోపలికి ఆహ్వానించటానికి, వాళ్ళిద్దరి చేతుల మీదుగా పూజ జరిపించటానికి ఇక మన ఇంట్లో ఉన్న తన ఇంటి పెద్ద ఆయన రాజేంద్ర ప్రసాద్ గారు ఒప్పుకుంటున్నారా, ఒప్పుకోవటం లేదా? ఒకవేళ శ్రీకర్ శ్రేయ వాళ్ళు సత్యనారాయణ వ్రతం చేసుకోవటానికి ఇంటికి వస్తే మరి పల్లవి ఏం ప్లాన్ చేయబోతుంది? ఇదంతా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye. ఈ వీడియోని లైక్ చేసేయండి.